ఆయన సహవాసములో మరొకసారి అంటుకట్టబడి ఉండడానికి ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ జీవము కలిగినటువంటి దేవుని మందిరం సాధనముగా మార్చాడు. హల్లెలూయా! ఇదిగో జీవము కలిగిన దేవుని సేవకుణ్ణి సాధనముగా మార్చాడు. హల్లెలూయా! ఇదిగో జీవము కలిగినటువంటి దేవుని వాక్కులను, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని సాధనముగా మార్చాడు. హల్లెలూయా! ఇదిగో పడిపోయిన నిన్ను, పనికిరాని నిన్ను, త్రోసివేసిన నిన్ను, గెంటి వేసిన నిన్ను తిరిగి మరలా తీసుకోవడానికి, సమకూర్చడానికి దేవుని యందు విశ్వాసం అనే సాధనము ద్వారా తిరిగి ఆయన దగ్గరికి తీసుకున్నాడు. హల్లెలూయా! ఇప్పుడు చెప్పండి, ఓడిపోయాడా దేవుడు? ఆయన నిత్యం జయవీరుడే. హల్లెలూయా! విజయ వీరుడే.